వెతుకుతూ ఉంది. అనుదినం చేస్తూ ఉండేవాడు, వెతుకుతూ ఉండేవాడు. ఎన్ని దినాలు? అనుదినము. సైతాను కూడా మనల్ని కూడా అనుదినము వెతుకుతూ ఉంది. అనుదినము దేనికోసం? మనల్ని నాశనం చేయాలని. మరణం ఏమవుతుందంట? కిటికీల్ని ఎక్కుతూ ఉందట. ఆ విధంగా మనల్ని అనుదినము వెతుకుతున్నప్పటికీ కూడా దేవుడు ఇక్కడ రాయబడింది, దావీదును ఏం చేయలేదంట? సౌలు చేతికి ఎవరు అప్పగించలేదు? దేవుడే అప్పగించలేదు. Praise lord, hallelujah. నిన్ను కూడా దేవుడు అప్పగించట్లేదు. ఈ రోజున ఎంతమంది చనిపోతున్నారండి అసలు భయంకరంగా. అసలు కొంతమంది అయితే యవ్వనస్తులే హార్ట్ అటాక్లు వచ్చేసి కూడా చనిపోతున్నారు. ఇట్లా డాన్సులు వేస్తూ కూడా చనిపోతున్నారు. కొంతమంది అయితే పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకు కూడా చనిపోతున్నారు, పెళ్లి కూతురు కూడా చనిపోతున్నారు. ఈ రోజున ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులే. కానీ దేవుడు నిన్ను అప్పగించట్లేదు. ఎందుకు అప్పగించట్లేదు? Praise lord, hallelujah. మనము దేవుని ఆశ్రయం కోరి ఉన్నాం కాబట్టి, దేవుని నామాన్ని మనం ఆశ్రయించాము కాబట్టి దేవుడు మనల్ని ఏం చేయట్లేదు? అప్పగించట్లేదు. ఇక్కడ చూడండి, ఒక చోట అయితే చూడండి 23వ అధ్యాయము ఇక్కడే ఉంది చూడండి, ఆ పేజ్లోనే 26వ వచనంలో చూడండి. అయితే సౌలు పర్వతం ఈ తట్టును, దావీదును అతని జనులను పర్వతం ఆ తట్టును పోవుచుండగా దావీదు సౌలు దగ్గర నుండి తప్పించుకొని పోవాలనని త్వరపడుచుండెను. సౌలును అతని జనులను దావీదును అతని జనులను పట్టుకొనవలనని వారిని చుట్టుకొనుచుండిరి. ఏం చేశారంటండి? సౌలు జనులందరూ కూడా ఏం చేస్తున్నారంట? దావీదును పట్టుకున్న వల్లని వారిని ఏం చేస్తున్నారు? చుట్టుకొని ఉన్నారట, చుట్టుకుంటున్నారంట. ఇట్లుండగా దూత ఒకడు సౌలు నొద్దకు వచ్చి, నువ్వు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశంలో చొరబడి ఉన్నారని చెప్పగా, దేవుడు ఎంతగా కార్యం చేస్తున్నాడండి. ఎవరి పట్ల? దావీదు పట్ల. అంటే చూడండి ఎంత కృపను దేవుడు చూపిస్తున్నాడు. ఇక అయిపోయింది నా పరిస్థితి, ఇంకా చుట్టుముట్టేశారన్న పరిస్థితుల్లో ఒక దూత వచ్చి ఏం చేశాడంటే సౌలు దగ్గరికి వచ్చి, నువ్వు త్వరగా రమ్ము. అబ్బా, దేవుని కాపుదల ఎంత. ఈ రోజున చాలా విషయాల్లో చింతపడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. కానీ నిజంగా నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీ పక్షంగా తన కార్యాలు జరిగిస్తాడు.
దేవుడు నీకు సహాయం తప్పకుండా చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టడు. అమ్మా, నిన్నటి దినాన్ని నేను మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మందిరంలోకి వచ్చేసి కూర్చొని వాక్యం ధ్యానం చేస్తూ ఉంటే దేవుడు నాతో క్విజ్ ద్వారా అనేకమైన విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. మీరు కొంతమంది క్విజ్ నిర్లక్ష్యం చేస్తున్నారు, క్విజ్ని, ఆ దేవుని మాటల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను కూర్చొని ధ్యానం చేస్తుంటే దేవుడు కంప్లీట్గా మాట్లాడుతూనే ఉన్నాడు. ఎట్లా అంటే, నువ్వు దిగులు పడొద్దు, జడియొద్దు, భయపడొద్దు, ధైర్యంగా ఉండు. నీ దేవుడైన యెహోవా నువ్వు నడుచు మార్గం అంతట్లో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను అక్కడికి చేరుస్తాడు. నేను ప్రమాణం చేసిన ఆ దేశంలో నేను నిన్ను నీకు తోడై ఉండి నేను చేరుస్తాను అని ఆ మాటలు చెప్తుంటే, అమ్మో దేవుడు ఎంత గొప్పవాడు, నేను దేనికి భయపడాలి, దేనికి దిగులు పడాలి, దేనికి నేను కలవరపడాలి, నన్ను చూసుకునేవాడు ఆయన కదా, నన్ను ధైర్యంగా ఉండమంటున్నాడు, నేను ఎందుకు పిరికిదానిగా ఉండాలి? Praise lord, హల్లెలూయా. నీ దేవుడు నీకు సహాయం చేసేవాడు, నీ దేవుడు నీకు తోడుగా ఉండేవాడు, నీ దేవుడు నిన్ను ఆదుకునేవాడు, నీ దేవుడు నీకు ఏమి తక్కువ లేకుండా చేసేవాడు. Praise lord, హల్లెలూయా. ఒక చోటు ఉంటుంది, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. ఈరోజు నీ జీవితంలో ఏ విషయంలో చింతపడ అవసరం లేదండి, దేనికి భయపడని అవసరం లేదు, దేనికి దిగులు పడని అవసరం లేదు. నువ్వు ఆయన్ను నడిపించమని అడుగు. నీవు ఆయన్ని ఏమడగాలి? నడిపించమని అడగాలి. Praise lord. నిన్ను అడుగడుగునా చూసుకుంటాడు. ఇంకొక మాట చెప్పనా, నీ హృదయానికి కావలిగా ఉంటాడు ఆయన. Praise lord, హల్లెలూయా. ఒక చోట ఉంటుంది, ప్రతి విషయంలో మీరు ప్రార్థన విజ్ఞాపనల చేత ఆయన యొద్దకు రండి, సమాధానకర్త అయిన దేవుడు మీ తలంపులకు కావలిగా ఉంటాడని రాయబడింది. చదువుదామా మాట? చూద్దాం యాకోబు పత్రిక అనుకుంటున్నాను, చూద్దాం ఒక్కసారి. యాకోబు పత్రికన చూద్దాము.
అమ్మా చదవండి అమ్మా. Thank you. దేవుడు దీవించును గాక. చూద్దాం, చూడండి, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుదామా? దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును ఎలా ఉండును? కావలి ఉండును. Praise the lord, హల్లెలూయా. దేని గురించి చింతపడమని ఉంది ఇక్కడ? ప్రతి దానికి చింతే. అసలు చింతపడకూడని వాటికి మనం చింతపడతా ఉంటాం. ఎందుకంటే సైతాను మనల్ని అలా ఆవరించేస్తూ ఉంటుంది. సైతాను మనల్ని నెమ్మదిగా ఉండనివ్వదు. సైతాను మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? మనల్ని సంతోషంగా ఉండనివ్వదు. అవునా కదా చెప్పండి? సైతాన్ని మనం ఏం చేయాలి? జయించాలి. అందుకే ఇక్కడ రాయబడి ఉంది, మనం దేనిని గురించి చింతపడొద్దంటే ప్రతి దాని గురించి చింతపడతా ఉంటాం. చింతపడదామా చింతపడొద్దా? ఈరోజు ఇక్కడే పాతి పెట్టేసి వెళ్ళిపోండి ఏమన్నా చింతలు ఉంటే. Praise the lord, హల్లెలూయా. నిన్ను మోయువాడు ఆయన, నిన్ను మోసేవాడు ఆయన. ఇశ్రాయేలుతో అంటాడు, గద్ద రెక్కల మీద ఎట్లా మోసుకుని పోయిందో నేను ఇశ్రాయేల్ని అలాగ మోసుకుని వచ్చాను. వాళ్ళనేనా మోసుకుని వెళ్ళేది? వాళ్ళనేనా మోసుకుని వెళ్ళేది? దేవుడు నిన్ను కూడా మోసుకుని పోతాడు. నువ్వెందుకు నీ యొక్క భారాల్ని మోసుకుంటా ఉంటావు? ఆయన మోసేవాడు. ఆయన మీద నీ భారమై నువ్వు మోకరించు, ప్రార్థన చేయి, దేవుని మీద ఆనుకో. ఆయనలో ఎంత ఎదుగుతావో అంత ఎదుగు, అంత ఎక్కువగా దేవునితో గడుపు, దేవుని మీద విశ్వాసాన్ని పెంచుకో ఎక్కువ. Praise the lord, హల్లెలూయా. కాబట్టి వాక్యంలో రాయబడింది, మరి శరీర సంబంధమైన అభ్యాసం కొంత మట్టుకే ప్రయోజనకరమంట, కానీ ఆత్మ సంబంధమైన అభ్యాసము మరి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ అది ఎంతో ప్రయోజనకరమైంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు క్విజ్ ద్వారా నేర్చుకో వాక్యాన్ని, చక్కగా వ్యక్తిగతమైన ధ్యానం ద్వారా నేర్చుకో వాక్యాన్ని. ఆ వాక్యం మీద ఎంత ఆధారపడతావు అంత ఆధారపడు.
నీ జీవితానికి ఎంతో విలువనిస్తుంది, నీ జీవితానికి ఎంతో విడుదలను, క్షేమాన్ని, భద్రతను ఇస్తుంది దేవుని యొక్క వాక్యం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ రాయబడినట్లుగా మనం ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియజేస్తేనంట, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును ఎలా ఉండును? Praise the lord, హల్లెలూయా. మరి ఈ హృదయానికి, ఈ తలంపులకి కావలగా ఎవరిని పెట్టాలి? దేవుణ్ణి కలిగి ఉండాలి. అప్పుడు మన హృదయం క్షేమంగా ఉంటుంది, భద్రతగా ఉంటుంది. నిజంగా వాక్యం ధ్యానం చేస్తుంటే గాలిలో తేలినట్టు అనిపిస్తూ ఉంటుంది నా జీవితానికి. ఇంకేం కావాలి? ఆయనే నన్ను చేరుస్తానంటున్నాడు, ఆయనే అన్ని విషయాలు కృప చూపిస్తాను అంటున్నాడు, ఇంకెందుకు భయపడాలి అని నాకు నిజంగా ఎంత సంతోషం అనిపించిందంటే అంత సంతోషం అనిపించింది. ఇప్పటికైనా క్విజ్ దగ్గరికి రండి. క్విజ్ ఎవరికో కాదు, వాక్యము ధ్యానం చేసుకోవడానికి, వాక్యం నేర్చుకోవడానికి, వాక్యం ద్వారా స్పందించబడ్డానికి, వాక్యం ద్వారా ఆశీర్వదించబడ్డానికి మరి ఈ క్విజ్ మనకి మరి ఉందని ప్రభు పేరిట మనం చేస్తున్నా. చూడండి, దావీదుని దేవుడు కాపాడా? కాపాడలేదా? ఈరోజు నిన్ను కాపాడతాడా? కాపాడ్డా? నీకు సహాయం చేస్తాడా? చేయడా? Praise the lord, హల్లెలూయా. నువ్వు ఆనుకోవచ్చా? ఆనుకో అవసరం లేదా? ఆధారపడవచ్చా? ఆయన మీద ఆనుకోవచ్చా లేదా చెప్పండి. Praise the lord, హల్లెలూయా. మనమంట వాక్యంలో రాయబడింది మాట ఏంటంటే, ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో వారిని దేవుడు ఏం చేస్తాడంట? పూర్ణ శాంతి గల వారిగా చేసేస్తాడు. దావీదు కీర్తనలు చూడండి, ఎక్కడ చూసినా దేవుని మీద ఆనుకోవడమే, దేవుని మీద ఆధారపడ్డమే, దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేయడమే, విజ్ఞాపనలు చేయడమే. ఆ విధంగా చేసినప్పుడు దావీదు పూర్ణ శాంతి. ఈరోజు నువ్వు దేవుని మీద ఆనుకుంటున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవుని చెంత నీ చింతలన్నీ వేస్తున్నావా? ఆ విధంగా వేస్తే గనుక నిజంగా నువ్వు పూర్ణ శాంతి. ఎంతమందికి కావాలండి పూర్ణ శాంతి? Praise the lord, హల్లెలూయా. కావాలొద్దా? నాకైతే కావాలి, నాకైతే కంప్లీట్ కావాలి, నాకు ఎంత కావాలో అంత కావాలని ఆశతో ఉన్నాను నేనైతే, అదే ఉరుకులాడుతున్నాను. నిజంగా దేవుడు కూడా అద్భుతకరుడు, అద్భుతంగా ఇస్తా ఉన్నాడు అన్ని విషయాల్లో. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున నువ్వేమి దిగులు పడవు, దేవుని ఆనుకో.
దేవుని ఆధారం చేసుకో, దేవుని మీద మరి నమ్మకం పెట్టుకో, విశ్వాసం పెట్టుకో, దేవునికి మొర్ర పెట్టుకో. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు గొప్ప కృప, దావీదుకు చూపిన కృపే నీకు కూడా ఇస్తాడు. దావీదుకి ఏ చింత లేదు, నా తండ్రి చూసుకుంటాడు, నా దేవుడు చూసుకుంటాడు. బైబిల్ గ్రంథంలో ఇంకో మాట ఉంది. దావీదు అంటాడు, ఏమంటాడంటే 10,000 మంది దండెత్తి మోహరించి వచ్చిన నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటాను. అబ్బా, ఎందుకండి అంత ధైర్యం? ఎందుకండి? అక్కడ రాయబడింది, యెహోవా నాకు ఆధారము కనుక. ఈరోజు నువ్వు ఆధారం చేసుకుంటున్నావా దేవుణ్ణి? నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకుంటే నీ మీద ఏది పని చేయదు, నీ మీద ఏది పని చేయదు. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఆధారం చేసుకో, యెహోవాను ఆధారం చేసుకున్నప్పుడు చెప్పాలంటే నువ్వు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉంటావు. Praise the lord, హల్లెలూయా. దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? ఆశీర్వదిస్తాడు. చూడండి, రెండవ సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం దావీదు గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 8వ అధ్యాయము 6వ వచనం చదవండి ఎవరైనా.
దమస్కోసునున్న సిరియా దేశమునకు దండును ఉంచగా సిరియన్లు దావీదునకు దాసులై కప్పము చెల్లించుచుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను.
దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని ఏం చేస్తున్నాడండి? కాపాడుచుండెను. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, అప్పట్లో ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది మనకు తెలుసు. అందులో మన పెద్ద చర్చి అబ్బాయి, ఒక అబ్బాయి, మరి ఆయన చనిపోయాడు. ఆ ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు. గౌతమి ఎక్స్ప్రెస్ మరి యాక్సిడెంట్ అయింది కదా, తెలుసు. ఆ టైంలో నాకు చాలా భయం ఉండేది, ట్రైన్ ఎక్కాలి అంటే అదే గుర్తొచ్చేది. కానీ దేవుని సన్నిధిలో ధైర్యంతో, ప్రభువా నీవే నా ఆధారం, నీవే నా ఆశ్రయం. మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో 121వ కీర్తనలో చూడండి, 121వ కీర్తన 121వ కీర్తనలో చక్కని మాటలు ఉంటాయి, చూద్దాం. చూడండి, చూడండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. చూడండి ఎంత చక్కని మాట రాయబడినాయో. నేను ఆ ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ఇదే మాట జ్ఞాపకం చేసుకునేదాన్ని. ఇప్పుడు వరకు సజీవంగా ఉన్నాను. Praise Lord, hallelujah, hallelujah. అంటే చనిపోయిన వారు గొప్పవారు కాదని అర్థం కాదు, వారి పట్ల దేవుని చిత్తం మనకి అది పక్కన పెట్టండి. కానీ ప్రభువులో ఉన్న వారికి దేవుడు తప్పకుండా కాపుదల భద్రత ఇస్తాడు. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన ఏం చేయడు? పాదమును తొట్రిల్లనియడు. ఆయన కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు ఎలా ఉండును? నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయనే నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. Praise Lord, hallelujah. ఎంత గొప్ప దేవుడు అండి. పగలు ఎండ దెబ్బ తగలేవాడంట, రాత్రి అసలు వెన్నెల దెబ్బ తగులుతుంది అసలు మనకి. ఇప్పుడు వరకు ఎన్నో తగిలి నీకు, ఇప్పుడు వరకు నీ జీవితంలో ఎన్నెన్నో తగిలి, కానీ నువ్వు ఆయన ఆశ్రయం క్రిందకు వచ్చి ఆయన బిడ్డగా ఆయనను మరి ఆశ్రయించిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీ పాదములకు రాయి తగలకుండా కాపాడుతానని చెప్తున్నాడు. కనీసం ఆ యొక్క వెన్నెల దెబ్బ కూడా తగలనివ్వకుండా కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
ఒక చోట అంటాడు, చనుపాలు విడిచిన బిడ్డ ఎలా ఉంటుందో తల్లి దగ్గర, నా ప్రాణము నా దేవుని దగ్గర అలా ఉంది అంటాడు కీర్తనకారుడు. చనుపాలు విడిచిన బిడ్డ తల్లి దగ్గర ఎలాగ అతుక్కుని పోతారో, ఎంత ఆశ్రయిస్తారో, నా ప్రాణం కూడా నా దేవుని దగ్గర అలాగూ మరి ఆశ్రయిస్తుంది అన్నట్లుగా చెప్తా ఉన్నాడు. అలాగే మనం దేవుని బిడ్డలంగా దేవుణ్ణి ఏం చేయాలండి? ఆ విధంగా ఆశ్రయించాలి, ఆ విధంగా ఆనుకోవాలి, ఆ విధంగా ఆయన అందరి విశ్వాసంతో మనం నడుచుకున్న వ్యక్తులంగా ఉంటే గనక దేవుడు మనకి వెన్నెల దెబ్బ కూడా తగలనివ్వకుండా కాపుదల భద్రత ఇస్తాడు. Praise lord, hallelujah. అంతకుముందు నడుస్తుంటే కాలికి ఖచ్చితంగా దెబ్బలు తగిలేదు నాకు. ఆ వేళ్ళకి ఆ రాయి తగిలేసి బ్లడ్ కూడా వచ్చేస్తుండేది. మా మమ్మీ అనేది, అమ్మ ఎందుకు కాళ్ళు పాడు చేసుకుంటున్నావు నువ్వు, ఎన్నిసార్లు దెబ్బలు కొట్టించుకున్నావు. ఇప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాను, నా కాళ్ళకు దెబ్బలు తగలకుండా దేవుడు ఏం చేస్తున్నాడండి? కాపుదల భద్రత ఇస్తున్నాడు. నిజంగా దేవుడు నీ పట్ల ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. Praise lord, hallelujah. ఒక చోట రాయబడి ఉంటుంది, కీర్తనల గ్రంథం 31వ అధ్యాయము 23వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది చూడండి. 31వ అధ్యాయము 23వ వచనం చదవండి తీసిన వాళ్ళు. చూడండి, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో వారిని ఏం చేస్తాడంటే దేవుడు కాపాడుతాడు. Praise lord, hallelujah. కాబట్టి దేనికి భయపడని అవసరం లేదు, మరి ఏ పరిస్థితులకి భయపడని అవసరం లేనే లేదు. ఒక చోట యెహోషువ గ్రంథంలో చూడండి, మరి కాలేబు అంటున్నాడు 14వ అధ్యాయము 10వ వచనంలో అంటున్నాడు చూడండి, దేవుని నామానికి మహిమ కలుగుగాక. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకి ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 40 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు కానీ వచ్చుచు పోవుచు నుండుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. Praise lord, hallelujah. ఎందుకుందంటండి ఈయనకి బలం? కాలేబు గారికి ఎందుకు బలం ఉందంటాయి? అప్పుడు ఎన్ని సంవత్సరాలు? 40. ఎప్పుడు? వేగి చూడడానికి పంపించినప్పుడు. ఇప్పుడు 85 ఏండ్లు.
మన కాలంలో అయితే ఎలా ఉంటుంది పరిస్థితి? కట్టె పట్టుకొని నడవాల్సిన పరిస్థితి. ఎందుకు వచ్చిందండి అంత బలము? ముఖ్యంగా అక్కడ అంటున్నాడు, ఆయన నన్ను సజీవంగా కాపాడి ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. ఎలా కాపాడి ఉన్నాడు చెప్పాలి గట్టిగా? సజీవంగా ఎవరు కాపాడారంట? మీకు ఒక విషయం చెప్పనా? దేవుని మీద సనిగిన వాళ్ళు అరణ్యంలోనే రాలిపోయారు. దేవునితో నడవని వారు అరణ్యంలోనే రాలిపోయారు. ఇంకొక మాట చెప్పనా? పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించిన కాలేబు సజీవంగా ఉన్నాడు. ఈరోజు నీకు కాపుదల కావాలంటే ఆయనను పూర్ణ హృదయంతో అనుసరించు, నిండు మనసుతో అనుసరించు. ఏదో పై పైన కాదు, ఎవరో బలవంతం చేశారని కాదు, ఎవరో చెప్తున్నారని కాదు, కానీ నా అంతటా నేను నా దేవుణ్ణి ఏం చేస్తాను? ప్రేమిస్తాను. నా దేవుని పూర్ణ హృదయంతో నేను అనుసరిస్తానని ఎవరైతే తీర్మానం కలిగి ఉంటారో అలాంటి వారిని దేవుడు సజీవంగా ఉంచుతాడు. నీ ప్రాణానికి డోకా లేకుండా దేవుడు చేస్తాడు. Praise lord, హల్లెలూయా. నువ్వు దేవుని హత్తుకోకపో, ఒక చోటు ఉంటుంది, యెహోవాను హత్తుకునిన వారందరూ కూడా నేటి వరకు సజీవంగా ఉన్నారనే మాట రాయబడింది. నువ్వు దేవుణ్ణి ఏం చేయాలి చెప్పండి? హత్తుకోవాలి. దేవుణ్ణి విడిచిపెట్టి నీ సొంత ఆలోచనలతో, నీ సొంత తలంపులతో నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తా ఉన్నావు అనుకో, ఏమవుతావో నేనేం చెప్పలేను. కానీ నువ్వు ఆయన హత్తుకుంటే ఎట్లుంటావు? సజీవంగా ఉంటావు. ఒక చోట రాయబడి ఉంటుంది ద్వితీయోపదేశకాండంలోనే, నీ ప్రాణమునకు ఆయుష్కు మూలమైన దేవుణ్ణి మీరు హత్తుకొని ఉండండి అని మాట రాయబడింది అక్కడ. ఏ అధ్యాయం చెప్పగలుగుతారు ఎవరైనా? 30 అధ్యాయం. Very good, very good. చూసారా క్విజ్ వల్ల ఎంత ఉపయోగము? ఆ మాట ఎక్కడుందో అంతకుముందు అర్థంగా తెలియదు మనకి, కానీ క్విజ్ వలన ఇప్పుడు మీకే కాదు నాకు కూడా గుర్తుంటున్నాయి. Praise lord, హల్లెలూయా. ఈ కాలేబు కంటండి దేవునితో ఉన్నందుకు అప్పుడెంత బలం, ఇప్పుడు కూడా అంతే బలం. ఇప్పుడెంత ఆయన వయసు? అమ్మ నువ్వు దేవునితో లేకపోతే, దేవునితో లేకపోతే ఎట్లుంటుంది?
కాదు. అప్పుడెంత బలమో ఇప్పుడంత బలం కాదు. ఇప్పుడు చిన్న వయసున్న ముసలి వాళ్ళ అంత బలం ఉంటుంది అని చెప్తాం ఎప్పుడు? దేవునిలో లేనప్పుడు. అర్థమైందా మీకు? వయసు చిన్నదే, ఎట్లో ఏం చెప్తారు తెలుసా? ముసలి వాళ్ళలాగా చెప్తారు, ముసలి వాళ్ళలాగా చెప్తారు. బలం సరిపోవట్లేదండి, బలం లేదండి. ఈ మధ్యకాలంలో నిజంగా చెప్తున్నాను, దేవుని సన్నిధిలో విశ్వాసం, దేవుడిచ్చిన విశ్వాసాన్ని బట్టి నేను నా దైనందిక జీవితంలో అలా నడుచుకుంటా అలా జీవిస్తూ ఉన్న టైంలో దేవుని సన్నిధిలో ప్రభుతో నేను ఇలా మాట్లాడుతున్నాను, ప్రభా నాకు వయసు పెరుగుతూ ఉంది, పెరిగినా సరే నాకు బలం మాత్రం తగ్గించొద్దు. ఇంకొక మాట కూడా చెప్పాను, ప్రభా నాకు వ్యాధులు రానివ్వద్దు, నేను ఎప్పటికీ బలంగానే ఉండాలి, ఎప్పటికీ నేను నీ సన్నిధిలో మరి యాక్టివ్గానే ఉండాలి. Praise lord, హల్లెలూయా. ఎందుకు వస్తుందండి ఇంత ధైర్యం? చెప్పాలి, దేవునితో నడిచినప్పుడు తప్పకుండా ఇలాంటి ధైర్యమే వస్తుంది. Praise lord, హల్లెలూయా. నేను బంధించాను, రానియొద్దు. ప్రభుతో అడిగి ఇలాంటి అనారోగ్య పరిస్థితులు రావద్దు, రాకూడదు. మొన్న ఈ మధ్య ఇక్కడ పెయిన్ వచ్చేసింది సడన్గా. ఎట్లా అంటే కీళ్ళ నొప్పులు వస్తాయి చూడండి, ఆ టైప్లో వచ్చింది. ఆ టైప్లో ఇక్కడ పెయిన్ వస్తూ ఉంది. వస్తుంటే మళ్ళా డౌటు. ఏం డౌట్? అమ్మకుంది కదా, ఆల్రెడీ డాక్టర్స్ ఏం చెప్పారు, ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, బ్లడ్లో కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పారు. అయితే దేవుడు మనసులో కూడా రానివ్వట్లేదు. ఏమనంటే నొప్పి అని పాస్టర్ గారితో చెప్దామన్నా కూడా చెప్పనివ్వట్లేదు దేవుడే. నువ్వు చెప్పకు, ఎందుకు చెప్తున్నావు, చెప్పకు, అసలు నొప్పి లేదు, ఏం లేదు అనుకో అనుకో అనుకో. అద్భుతకరుడు దేవుడు నిజంగా ఈరోజు నొప్పి లేకుండా దేవుడు చేశాడు. Praise lord, హల్లెలూయా. నాకు నొప్పి ఉంది, లేకపోతే ఈ కీళ్ళ వ్యాధి ఏమో, లేకపోతే ఈ కీళ్ళ నొప్పులేమో, లేకపోతే ఏమవుతుందో ఏమైపోతుందో అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అదే అవుతుంది. ఏదో అయిపోతుందేమో, ఏదో వచ్చేస్తుందేమో. యోబు అంటాడు, నేను ఏది దేనికి భయపడ్డానో అదే నా దగ్గరికి వచ్చింది అనుకున్నాడేమో. నా పిల్లలు చనిపోతారేమో అనుకున్నాడేమో యోబు, నాకు శ్రమలు వచ్చేస్తాయి అనుకున్నాడేమో యోబు. నేను ఏది భయపడ్డానో అదే నా మీదకి.
ప్రభుతో ఉంటే ఎన్ని లాభాలు చూసారా? ప్రభుతో లేకపోతే ఎన్ని నష్టాలు చూసారా? ఈ సమయంలో ప్రభు ఎదుట మనం సరి చేయబడదాం, సరిదిద్దబడదాం. నిజంగా మరి ఈ కాలేబు గురించి చివరిగా మనం చూసినట్లయితే కాలేబు అంటున్నాడు, ఇదిగో నన్ను నేటి వరకు ఆయన ఏం చేసి ఉన్నాడు? సజీవముగా కాపాడి ఉన్నాడు. ఎందుకు కాపాడాడు? నేను ఆయన హత్తుకున్నాను, ఆయన ప్రేమించాను, ఆయనతో నడుస్తున్నాను. అందరూ చెడ్డ సమాచారం తీసుకొచ్చారు, అందరూ అవిశ్వాసపు మాటలు మాట్లాడారు, నేను మాత్రం మాట్లాడలే. మన ఎదుట మిడతల్లాగా ఉంటారు వాళ్ళు. దేవుడు మనకి యుద్ధం చేయడానికి శక్తిని ఇస్తాడు, మన పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడని విశ్వాసపు మాటలు నేను మాట్లాడుతూ వచ్చాను కాబట్టే నన్ను దేవుడు సజీవంగా ఉంచాడు. ఈరోజు నువ్వు దేవుని కొరకు బ్రతుకుతూ ఉంటే దేవుడు నీకు కాపుదల ఇస్తాడు, నిన్ను సజీవంగా ఉంచుతాడు. వాక్యంలో రాయబడిన నీతిమంతులంట చిగురాకు వలె మరి వృద్ధి పొందుతారంట. నీతిమంతులంట ముసలితనమందు ఎలా ఉంటారు? సారము కలిగి ఎలా ఉంటారు? పచ్చగా ఉంటారు. పచ్చగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? వద్దా? చెప్పండి ఏమన్నా ఉంటే. Praise lord, హల్లెలూయా. ఒక ముసలావిడ మన చర్చికి వస్తారు. ఆవిడకి